నే మొదట నిన్ను గనుగొని ఏ ముక్కలు నీదు చెవులో ఇమిడిస్తినో నీవా ముక్కల మూడింటిని ఏమాత్రము మరువకుండా ఈ బోధనిస్తి. అంతకే ఇంతగా బోధ చేస్తి. ప్రేమతో చదువు మీదే మారకెప్పుడు కామితార్థము నిచ్చు పో మీ ఇంటికి దీవించి బోధనిస్తి. అంతకే ఇంతగా బోధ చేస్తి.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభుదేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో బోధ పఠన లక్షణమునందు రెండవ కందార్థాన్ని ఈరోజు మనం ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో మనకు నిత్యము కూడా పరిపూర్ణ బోధను పఠించాలి, గురుని నోట ఏమారక వినాలి, పలు పర్యాయములు వినాలి. ఈ నామ రూపక్రియలు కలిగినటువంటి వస్తువు ఏదైతే ఉన్నదో అలా బోధ పఠించినట్లయితే అది నిలవదు. ఇది అసామాన్యమైనటువంటి బోధ. శిష్య చక్కగా వినునాయన అని శిష్యునకు ఎరిగించినటువంటి గురుదేవులు ఈ కందార్థములో నాయన శిష్య ఒక విషయాన్ని చెప్తాను నాయన. నే మొదట నిన్ను గనుగొని ఏ ముక్కలు నీదు చెవులో ఇమిడిస్తినో నీవా ముక్కల మూడింటిని ఏమాత్రము మరువకుండా ఈ బోధాన్నిస్తి, అంతకే ఇంతగా బోధ చేస్తి, అంతకే ఇంతగా బోధ చేస్తే శిష్య. ఎందుకంటే ఒకటి నాయన శిష్య, నీవు నా దగ్గరకు అరుదించి శరణాగతి నొందినప్పుడు, నేను మొట్టమొదటగా నిన్ను చూసినప్పుడు నీకు మూడు ముక్కలు చెప్పాను నాయన. ఏం చెప్పాను? మొదల చలము నెరిగించెదా విదితముగా లేని ఎరుక వివరింతు పయిన్ తుద నెరుకను విడిపించెదా మదిలో నా మాట నమ్మి మరి వింటివేని అన్నాను నాయన.
ఆ రోజు అలా శిష్యుడవైన నీకు అభయప్రదానం చేశాను. ఆ త్రిమంత్ర గోప్యాన్ని ఎరిగిస్తాను అని చెప్పాను. అయితే ఎరిగించినటువంటి మూడు కూడా ద్వాదశాక్షరి, షోడశాక్షరి, పంచదశి అనబడేటువంటివి మూడు కూడా నీకు ఇమిడిచ్చాను. ఎలా ఇమిడ్చాను? ఆ ముక్కల మూడింటిని కూడా నీకు అందజేశాను. వాటిని ఎక్కడ అందజేశాను? నీ చెవిలో అత్యంత రహస్యంగా తెలియజేశాను నాయన వాటిని. ఎలా అంటే దీక్షిత వాక్యం, కలలో తోచిన రూపము ఎలాగో అలాగే మూలము లేని గుర్తిరిగే శరీరము ఏమీ లేదు, ఈ ఉత్తబట్ట బయలు ఏమీ లేదు అనేటువంటి ఆ మూడు ముక్కలు ఏవైతే ఉన్నావో అలా ఇమిడ్చాను. అంతేగాని నీకు ప్రణవాక్షరముతో కూడినటువంటి మంత్రాలను ఇవ్వలేదు. ఇవి మూడు ముక్కలే. ఎందుకని? ఇవి ఏ కాలమందునా లేని మూలము లేని గుర్తెరిగే శరీరం అనేటువంటిది ఒక ముక్క, షోడశి. ఎలా లేదది? కలలో తోచిన రూపము ఎలాంటిదో అలాంటిదే తద్విధానంగా లేనిదది. ఇది ఒక ముక్క, పంచదశి. ఈ ఉత్తబట్ట బయలు ఏమీ లేదు, ఈ ఉత్తబట్ట బయలు తప్ప ఏమీ లేదు, ఈ ఉత్తబట్ట బయలే శాశ్వతము అనబడేటువంటి ద్వాదశాక్షరి మూడవ ముక్క. వీటిని ఇమిడ్చాను నాయన నీకు నేను. నీవు ఆ ముక్కల మూడింటిని ఏమాత్రము మరువకుండా ఈ బోధనిస్తి ఆ ముక్కలను మరచేందుకు వీలు కాకుండా ఎంతగా బోధ చేయవలసి వచ్చింది శిష్య నీకు. మరువకుండా ఉండేటట్లుగా మరుపు ఎరుకలు కానటువంటి దానిని నీకు మరిగించాను నాయన, అలా ఎరిగించాను శిష్య. దానికి ఆ మూడు ముక్కల కోసం వాటిని దృఢమయ్యేందుకై, ఆ బోధ స్థితిలో నీవు ఉండేందుకై, జనన మరణ భ్రాంతి రహితమైనటువంటి ఈ బోధ ఆశాంతము నీకు నీ మతికి అతికేటందుకై, భ్రాంతిరహిత శాంతి పొందేందుకై ఇంతగా బోధించవలసి వచ్చింది శిష్య. అయితే ఎలా బోధించాను నేను? పరుషంగా కాదు, ప్రేమతో బోధించాను నాయన. కన్న కొడుకుని తండ్రి ఎంత గారాబంగా తను చేయవలసినటువంటి విద్యుక్త ధర్మాన్ని బోధిస్తారో అలా ప్రయోజకుణ్ణి చేశాను, బోధస్థితి పురుషుణ్ణి చేశాను శిష్య.
ఏమాత్రము మరవకుండా వీటిని ఆ ముక్కలు మూడు ద్వాదశాక్షరి షోడశాక్షరి పంచదశిని ఏమాత్రము మరవకుండా ఇంతగా బోధ చేశాను నాయన. ఇంకా శిష్య, అంతకే ఇంతగా బోధ చేస్తే ఎంతకు ఏ కాలమందునా లేనటువంటి ఈ లేకనే ఉన్నట్లుగా భ్రాంతి చెందించేటువంటి మూలము లేని గుర్తెరిగే శరీరం ఏదైతే ఉన్నదో అది లేనిదని దృఢమయ్యేందుకై ఆ భ్రాంతి రహిత స్థితిని పొందేందుకై ఇంతగా బోధ చేశాను శిష్య. ప్రేమతో చదువు మిదే మీరకెప్పుడు కామితార్థమునిచ్చు పో మీ ఇంటికి దీవించి బోధనిస్తి. నీవు శరణాగతి చెందిన పిమ్మట కరుణామృత దృష్టితో నిన్ను దీవించి హస్తమస్తక సంయోగము గావించి త్రివిధ దీక్షలు ప్రసాదములు నీకు అందజేసి, ఎందుకని నీవు ఆ విధముగా నాకు దేహార్థ ప్రాణములు సమర్పించావు, చతుర్విధ శుశ్రూషలు సక్రమముగా ఆచరించావు, గురుడు ఏ విధముగా చెప్పితే ఆ విధముగా ఆచరించావు. కాబట్టి ప్రేమతో చదువు ఇది. ఏ మారకెప్పుడు నాయన దీనిని మాత్రం ఏ మారకు శిష్య. ఇది తోరమైనటువంటి బోధ శిష్య, రాజమార్గము నాయన. ఇది వేరే త్రోవలు దొంగ త్రోవలకు లెక్కలేదు నాయన. వాటిలో వైపు చూడకు, వాటిలో చరించకు శిష్య. అయితే ఈ బోధ వల్ల ఏమి పొందారు శిష్యుడు? కామితార్థమునిచ్చు. ఏ కోరికతో వచ్చాడు శిష్యుడు? భ్రాంతిరహిత ఆసక్తితో వచ్చాడు. ఆ భ్రాంతిరహిత ఆసక్తితో వచ్చినటువంటిది కామితార్థం. అంటే కోరినటువంటి కోరిక ఏది? భ్రాంతిరహితం, జనన మరణ భ్రాంతిరహితం. చక్కనైనటువంటి ఓడ నడిపేటువంటి సారథి గట్టివాడై ఉండాలి అంటారు శివరామ దీక్షితులు. అలా ఎన్నిక చేసుకుని వచ్చినందుకు కామితార్థమును ఇచ్చాడు గురుదేవుడు. పో మీ ఇంటికి, ఇక నీవు నా దగ్గరకు రాక మునుపు ఏ విధమైనటువంటి విధానంలో ఆచరిస్తూ ఉన్నావో ఆ గృహస్థ ధర్మాన్ని చక్కగా నిర్వర్తించు. అంతేగాని సన్యాసిగా వైరాగ్యగా కాదు నాయన. పో మీ ఇంటికి, దీవించి బోధనిస్తి, దీవించి ఈ బోధని నీకు అందజేశాను శిష్య. అందుకే ప్రేమతో చదువు ఇది, ఇది ప్రేమతో చదవాలి. ఇది ఏ మార్కు నాయన ఎప్పుడు కూడా దీవించి ఈ బోధనిచ్చాను నీకు.
ఇది నీవు కోరినటువంటి కామితార్థము ఏదైతే ఉన్నదో దాన్ని ఇస్తుంది. కాబట్టి ఇక మీ ఇంటికి వెళ్ళమని శిష్యుని ఆశీర్వచనములతో దీవిస్తూ ఉన్నారు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు రెండు వందల కందార్థము ద్వారా. జై గురుదేవా.